గ్రామాలు అభివృద్ధి చెందిన తర్వాతే విలీన ప్రక్రియ చేపట్టాలని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. karimnagarలోని పలు డివిజన్లలో ఆయన విస్తృత పర్యటన చేపట్టారు. మొదటగా నగరంలోని పద్నాలుగో డివిజన్ సప్తగిరి కాలనీలో పన్నెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. అదేవిధంగా పద్దెనిమిదవ డివిజన్లో మంచినీటి pipe line, drainage, C C road నిర్మాణం కోసం నలభై లక్షల రూపాయలతో చేపట్టనున్న పనులకు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఒకటవ డివిజన్లో యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలకు భూమి పూజ చేశారు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ karimnagar అభివృద్ధి కోసం సీఎం అస్యూరెన్స్ నిధుల కింద మూడు వందల నలభై ఏడు కోట్లు మంజూరు చేశారని మేయర్ గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరో వంద కోట్ల నిధులు నగరపాలక సంస్థకు మంజూరు చేయాలని కోరారు. గ్రామాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని, తర్వాతనే గ్రామాలను విలీనం చేయాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఇట్టి విషయంపై స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దిండిగాల మహేష్, సుదగోని మాధవి కృష్ణగౌడ్, ఏదుల రాజశేఖర్, కొలగని శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు, ఆయా డివిజన్ల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభంలో భాగంగా దాదాపు మూడు డివిజన్లలో పద్నాలుగో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ దిండిగాల మహేష్ గారి ఆధ్వర్యంలో దాదాపు పన్నెండు లక్షల రూపాయలతోటి మరి సప్తగిరి కాలనీలో మరి కుల సంఘాల భవనాలు నిర్మించిన చోట రోడ్డు నిర్మించే కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఏడు కుల సంఘాలకు సంబంధించి భవనాలు కూడా నిర్మాణం పూర్తి కావచ్చుని, మరి రోడ్డు ఒకటి పెండింగ్ ఉంటే ఆ రోడ్డు కూడా పూర్తి చేసినాం. మరి పద్నాలుగో డివిజన్లో మళ్ళీ వేయడానికి సీసీ రోడ్ లేకుండా మరి చేసినటువంటి ఘనత కూడా ఈ రోజుతో మాకు పూర్తయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూర్తి స్థాయిలో పద్నాలుగు డివిజన్ అభివృద్ధి చేసినాం. అదేవిధంగా ఈరోజు విలీన గ్రామమైనటువంటి రేకుర్తి పద్దెనిమిదో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ సుధగోని మాధవి కృష్ణగౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పంతొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ శేఖర్ గారి ఆధ్వర్యంలో మరి పద్దెనిమిదో డివిజన్లో మరి పాతపల్లె కావచ్చు, కొత్తపల్లె, అదేవిధంగా కాళోజీ నగర్లోని గ్రీన్ హోమ్స్, వ్యాలీ హోమ్స్లో దాదాపు నలభై లక్షల రూపాయలతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ రెండు వేల సంవత్సరంలో విలీనమైనటువంటి ఎనిమిది వార్డ్స్కు యాభై యాభై కోట్ల రూపాయల స్పెషల్ డెవలప్మెంట్ విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలి. దాని తదుపరి విలీన గ్రామాలు కొత్తగా ఐదు గ్రామాలు కలుపుతా ఉన్నారు, కొత్తపల్లి మున్సిపాలిటీని కలుపుతా ఉన్నారు. వాటికి కూడా యాభై యాభై కోట్లు నిధులు ఇస్తే కానీ అభివృద్ధి జరగదు. లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్లు కలిపిన తర్వాత వారిపైన ఆర్థికంగా భారం వేయడం తప్పితే ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా కూడా మా పాలకవర్గం సాధ్యమైనంత వరకు ఉన్నంత వరకు కార్యక్రమాలు అభివృద్ధి ఇంకా నిరంతరంగా వేగవంతం చేసి ప్రజల ఆలోచన మేరకు పనిచేస్తామని తెలియజేస్తాం.